హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. నా పేరు రామ్. ఈ వీడియో వీక్షిస్తున్న ప్రేక్షకులు లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ వీడియో అందరికీ చేరే విధంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఈ వీడియోలో మనం ఒక మత పిచ్చి పట్టినటువంటి ఒక మతోన్మాది, ఒక మత ప్రచారకుడు రామాయణం గురించి చెప్తున్నటువంటి విషయాన్ని మన కరుణాకర్ గారు చెప్పే ఆడియోని కౌంటర్ ఇస్తూ ఈ వీడియో పెట్టాడు. ఈ వీడియోని మనం ఒకసారి విని తద్వారా వీడికి కౌంటర్ ఇద్దాం.
మరి రాముడు జీవితంలో మీరు ఆదర్శంగా తీసుకోగలిగినటువంటి అంశాలు అసలు లేవా?
रुको जरा, सबर करो।
జై శ్రీరామ్.
ప్రతిరోజు చెప్పే జై శ్రీరామ్ అనే మీ దేవుడు తన తండ్రిని ఏమని దూషిస్తా ఉందో చూడు. అయోధ్యకాండ 53వ సర్గ 6 నుంచి 8 కానీ చూస్తే ఇక్కడ చూడండి, కామబుద్ధి కలవాడై కైకేయికి లొంగిపోయాడు. చూడండి, తండ్రిని కాముకుడు అనేసి చెప్తా ఉండు. మళ్ళా కంటిన్యూగా చూస్తే ఎంత తెలివి తక్కువ వాడు అనేసి రాముడు తన తండ్రిని సంబోధిస్తూ లక్ష్మణుడితో చెప్తా ఉండు. ఇక్కడ చూసేటప్పుడు రాముడు తల్లిని దూషిస్తా ఉండు. చూడండి, పూర్వ జన్మలో ఎప్పుడో నా తల్లి స్త్రీలను తమ పుత్రుల నుండి దూరము చేసినది, అందువలననే ఈ కష్టము వచ్చినది నిజము. చూడండి, రాముడు అడిగిపోయింది తన తల్లి చేసిన తప్పు వలన అనేసి ఇక్కడ తల్లిని దూషిస్తా ఉండు.
ఎరా ఎదవా సన్నాసి, రామాయణంలో ఎక్కడుందిరా అది? ఎక్కడుంది? అరే రామాయణం గురించి, మా శ్రీరామచంద్రుడి గురించి ఏ ఒక్క సన్నాసి అయినా సరే మాట్లాడితే సహించేది లేదు. ఎందుకంటే మా శ్రీరామచంద్రమూర్తి ఒక ధర్మాన్ని, భారతదేశానికి ఒక ధర్మాన్ని, ఒక మార్గాన్ని స్థాపించి మానవుడు రూపంలో అవతరించి మాకు ఒక ధర్మ మార్గాన్ని అనుసరించే విధంగా మాకు రామాయణాన్ని ఇచ్చి వెళ్ళాడు. అట్లాంటి రామాయణాన్ని కించపరిచి మాట్లాడడానికి మీరెవర్రా? నేను ఇప్పుడు చదివి వినిపిస్తాను మొత్తం, ఒకసారి తెలుసుకో సన్నాసి. ఇప్పుడు వీడు చెప్తున్నటువంటి శ్రీమద్ రామాయణము గీతా ప్రెస్ గోరఖ్పూర్ వారిది. అందులో అయోధ్యకాండ 53వ సర్గ 1-2 నుంచి చదివి వినిపిస్తాను, ఒకసారి వినండి. ఇప్పుడు ఇతను చెప్తున్నటువంటి రామాయణం, నేను చెప్పేది గీతా ప్రెస్ గోరఖ్పూర్ రామాయణం 53వ అయోధ్యకాండ 53వ సర్గ 6 నుంచి. నాయన లక్ష్మణ, మహారాజు ఈ సమయమున నిజంగా మిక్కిలి పరితపించుచు పడియుండవచ్చును. కైకేయి మాత్రం తన కోరికలు ఈడినందున చాలా సంతుష్టురాలై ఉండవచ్చును. అంతేకాదు, తాతగారి కడ నుండి అయోధ్యకు చేరిన భరతుని చూసి భరతుడు వచ్చిన పిమ్మట ఆ కైకేయి కోసలరాజ్యమున తన అధికారమును పదిలపరుచుకున్నటకై మహారాజు ప్రాణములను తీయదు కదా, మహారాజును వేధించదు కదా. ఇప్పుడు 53వ సర్గ 8, 9, 10. ఇక్కడ శ్రీరామచంద్రమూర్తికి తన తండ్రిపై ఉన్న ప్రేమను వ్యక్తపరిచే సందర్భం ఇది. మహారాజును ఆదుకునేవారు ఇప్పుడు ఎవరూ లేరు. పైగా అతడు వృద్ధుడు, నా నుంచి దూరం చేయబడినవాడు. నన్ను యువరాజు పట్టాభిషిక్తుని చేయవలెనని కోరిక ఆయన మనసులోనే మిగిలిపోయింది. ఇప్పుడు అతడు కైకేయి చేతిలో కీలుబొమ్మ. ఇట్టి స్థితిలో పాపం అతడేమి చేయగలడు? అనూహ్యంగా వచ్చిపడిన ఈ సంకటమును మహారాజు యొక్క నిస్పృహ స్థితిని పరిశీలించి చూడగా ధర్మముల కంటేను కామముదే పైచేయి అని నాకు అనిపించుచున్నది. ఓ లక్ష్మణ, తాను చెప్పినట్లు నడుచుకును పుత్రుని ఎంతటి మూర్ఖుడైనను ఒక స్త్రీ మాట విని నన్ను వలె పరిత్యజించునా? ఎరా, ఇక్కడ శ్రీరాముడు తన తండ్రిని ఏ రకంగా ద్వేషించాడ్రా? ఏ రకంగా ద్వేషించాడ్రా? ఒక మానవుడి రూపంలో ఉన్నటువంటి శ్రీరాముడు తన అభిప్రాయాన్ని ఆ రకంగా వ్యక్తపరిచాడే తప్ప తండ్రిని ద్వేషించాడా? ఎరా పిచ్చ. 53వ సర్గ 11, 12, 13. సుఖ సంతోషముతో హాయిగా జీవించుచున్న ప్రజలు గల విశాల కోసల దేశమునకు మహారాజైన భరతుడు భార్యతో కూడి సర్వసుఖమును అనుభవింపగలడు. నిజముగా ఆ కైకేయిసుతుడు ఎంతటి భాగ్యశాలియో కదా. మహారాజేమో వయసు మళ్ళిన వృద్ధుడు, నేనేమో అడవుల పాలైతిని. కనుక అతడొక్కడే సమస్త రాజ్యమునకు తిరుగులేని ప్రభువు కాగలడు. పురుషార్థములో అతి ముఖ్యములైన ధర్మములను గాలికి వదిలి కామ పరతంత్రుడైన వాడు దశరథ మహారాజు వలె ఇట్లా విడుముల పాలు కాగలడు. ఇది నిజము. ఇక్కడ శ్రీరామచంద్రమూర్తి ధర్మాన్ని సక్రమంగా పాటించదలిసి ఉండాలే తప్ప ధర్మాన్ని గాలికి వదిలి ఉండకూడదు. ఉంటే ఇటువంటి కష్టాలే వస్తాయి అని ఒక ధర్మ మార్గాన్ని తెలియచేశాడు. ఆ సందర్భం ఇది. ఇక్కడ ఇంకో సందర్భం చెప్పాడు. తన తల్లిని కూడా అవమానించినట్టుగా రామాయణంలో ఉందని చెప్పి చూపించాడు. సరే, ఆ సందర్భం కూడా చూస్తాము. అయోధ్యకాండ 53 సర్గ 19 నుండి 22 చూద్దాం. ఓ సౌమిత్రి, మా తల్లి కౌసల్యాదేవి తన పూర్వజన్మలో నిజముగా తల్లి కొడుకులను ఎడబాపి ఉండవచ్చును, ఎడబాపి ఉండవచ్చును. ఒక మనిషిగా కష్టాలు వచ్చినప్పుడు అభిప్రాయపడే విధంగా అభిప్రాయపడ్డాడు. ఎడబాపి ఉండవచ్చును, ఎడబాపి ఉన్నది అని అలా ఎడబాపి ఉండవచ్చును. అందువలనే ఆమెకు ఈ జన్మలో ఇట్టి దుస్థితి తటస్థించినది కాబోలు. కన్నతల్లి కౌసల్యాదేవి పెక్కు శ్రమల కూర్చి తన చేతుల మీదుగా ఎంతో కాలం నన్ను సుకుమారంగా పెంచి పెద్ద చేసింది. ఆమె కష్టాలు ఫలించు తరుణమున, అంటే నేను ఆమెకు సేవలు చేయవలసిన సమయము ఆసన్నము కాగా ఇప్పుడు ఆమెకు నేను దూరమైతిని. ఛీ, నేను కన్నతల్లికి సేవలు చేయలేకపోయితిని. ఓ సౌమిత్రి, కన్నతల్లి కౌసల్యాదేవికి నేను అంతులేని శ్లోకమును మిగిల్చితిని. అందువలన మాతృ పితృ సేవ భాగ్యమునకు నోచుకొనిని నా వంటి వానికి ఏ సాధ్వియు జన్మనీయరాదు అని ఈ రకంగా శ్రీరామచంద్రమూర్తి తన తల్లి తండ్రి విషయంలో ఎంతో శోకంతో చెప్తున్న సందర్భాన్ని నువ్వు తల్లిదండ్రుల్ని ద్వేషించాడు, తల్లిదండ్రుల్ని అవమానించాడు అని ఎలా చెప్తున్నావురా నువ్వు? ఇప్పుడు రామాయణంలో చెప్పావు కదా, మరి మా గ్రంథంలోంచి నువ్వు చూపించినప్పుడు మరి నువ్వు నమ్మే గ్రంథాన్ని కూడా అందులో ఉన్నటువంటి తల్లిదండ్రులను ఏ విధంగా యేసుక్రీస్తు గౌరవించాడో ఒకసారి అందులో కూడా రిఫరెన్స్ తీసి మాట్లాడదాం. బైబిల్లో నుంచి మత్తయి 19:29, నా నామం నిమిత్తము అన్నదమ్ములనైనను అక్కచెండ్రులైనను తల్లిదండ్రులైనను పిల్లలనైనను భూములనైనను ఎండ్లనైనను విడిచిపెట్టిన ప్రతి వాడు 100 రెట్లు పొందును, ఇదిగాక నిత్య జీవమును స్వతంత్రించుకొనును. ఎరా యేసు చెప్పాడుగా, తల్లిదండ్రులను ద్వేషిస్తే నూరింతలు పొందుతాడా? తల్లిదండ్రులు ద్వేషించిన తర్వాత నూరింతలు పొంది ఎందుకు అయ్యే? ముందు మీ గ్రంథాల్లో ఉన్నది ఎవడైతే ప్రశ్నిస్తున్నాడో వాడితో కూర్చొని ఇది తప్పో ఒప్ప అని చెప్పని మీరు సమాధానం చెప్పుకోకుండా మళ్ళీ హిందూ గ్రంథాల్లోకి వచ్చి హిందూ గ్రంథాల్లో లేని వాటిని వక్రీకరించి మాట్లాడవేంట్రా? కాబట్టి ఈ వీడియో చూస్తున్నటువంటి హిందూ బంధువులందరూ కూడా ఇటువంటి వీడియోస్ అందరికీ చేరే విధంగా షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి సన్నాసులు హిందూ గ్రంథాలను వక్రీకరించి మతం మార్చే ప్రయత్నం జరుగుతుందని ఇటువంటి వీడియోస్ చేస్తున్నాము. కాబట్టి మన భారతదేశాన్ని శ్రీరామరాజ్యంగా మార్చుకోవాలని కోరుకుంటూ ఇటువంటి వీడియోస్ చేస్తూ ఉంటాము. వీటిని అందరికీ షేర్ చేయండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.